మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
సార్ మీ పేరు?
నా పేరు నూకరాజు నాయుడు.
సార్ ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్ జరుగుతుంది, ఐడియా ఉందా మీకు?
ఉంది, నాకెంత లేదు, నేను జూబ్లీహిల్స్ ఓటర్ కదా.
ఓకే, అయితే రేపటితో మనకి ప్రచార కార్యక్రమం అంతా క్లోజ్ చేయాలి. ఈ మనకి ఈడీ అయితే పర్మిషన్ రేపటితో క్లోజ్ అంటున్నారు.
ఏ అదేం జరగదు, చాలా టైం ఉంది, చాలా టైం ఉంది.
ఇంకా చాలా టైం ఉంది, మరి ఇందో బయట ప్రచారాలు జరుగుతున్నాయి. సో ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? బీజేపీ గెలిచిద్దా లేకపోతే బీఆర్ఎస్ లేకపోతే కాంగ్రెస్ అనుకుంటున్నారా?
అంటే నేను అనుకోవడం ఏంటంటే, నేను పార్టీలకు అతీతంగా చెప్తున్నాను. మనకి నేను జూబ్లీహిల్స్ వాడిని కాబట్టి జూబ్లీహిల్స్ నియో నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే అభివృద్ధి జరుగుతుందని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ వ్యక్తిని గెలిపించుకున్నట్లయితే తప్పనిసరిగా మన ఏడు డివిజన్లు కూడా ఎక్కువ పర్సెంట్ బస్తీలు ఉన్న డివిజన్స్ మాయి.
ఓకే,
కాబట్టి బస్తీలు అభివృద్ధి చెందాలంటే, పేదవాళ్ళకి పేదవాడు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఇప్పుడు ఇది పార్టీలకు అతీతంగా చెప్తున్నటువంటి మాట నేను.
అదేలే
ఎందుకంటే పెద్దవాడు ఇప్పుడు ఓట్లకే రావట్లేదు వీళ్ళు. ఇక్కడ చాలామంది అపర కోటీశ్వరులు ఉన్నారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఓట్లు ఎలక్షన్లో పాల్గొనడమే తక్కువ. వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎందుకంటే మా బస్తీలు బాగుపడాలంటే మీరు కూడా వచ్చి ఓట్లు వేయాలి. మా బస్తీల్లో చాలా సమస్యలు ఉన్నాయి, పేదవాళ్ళ సమస్యలు ఉన్నాయి, రోడ్ల సమస్యలు ఉన్నాయి.
అదేలే.
ఈ అన్ని సమస్యలు మేము తీర్చుకోవాలంటే నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోవాలి. ఖచ్చితంగా నవీన్ యాదవ్ని గెలిపించుకోవాల్సిన అవసరం జూబ్లీహిల్స్ ప్రజలకు మీద ఉంది. ఇప్పుడు
కాకపోతే కాంగ్రెస్ అంటే బయట మామూలుగా జూబ్లీ హిల్స్ వాళ్ళు మాట్లాడుకునే వెనక్కి జూబ్లీ హిల్స్ వాళ్ళు గారు కాదు, కృష్ణానగర్ అడ్డపైన ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆ రోడ్లు మరమ్మతులు చేయడం కానీ లేకపోతే ఆ డ్రైనేజ్ క్లీన్ చేయడం ఇప్పుడు చేస్తున్నారు అంటున్నారు. మీరు ఇంతకుముందు నోటీస్ చేస్తారు లేకపోతే అది నిజంగా ఇప్పుడే చేస్తున్నారు బై ఎలక్షన్ వల్ల?
బై ఎలక్షన్ అనే కాదండి, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మాకు, మాది రెహమత్ డివిజన్ మాది, సిఎన్ రెడ్డి గారు మాకు లీడరు.
ఓకే ఓకే,
సిఎన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మా నియో మా ఇందిరానగర్ బస్తీ మాది, అక్కడ ఎప్పుడు కూడా ఏదో పని చేపిస్తూనే ఉంటాడు. తర్వాత రెహమత్ నగర్ డివిజన్లో ఎప్పుడన్నా మేము అటుగా వెళుతుంటే ఏదో పని చేస్తూ సామాన్యుడిలాగా ఉంటాడు. ఎందుకంటే చాలా చక్కటి సంస్కారం ఉన్న వ్యక్తి సిఎన్ రెడ్డి గారు. అలాగే నవీన్ యాదవ్ గురించి మేము ఎప్పటి నుంచో చూస్తూ ఉంటాం. ఎందుకంటే మేము సినిమా వాళ్ళం కాబట్టి వాళ్ళ నాన్నగారు వాళ్ళు సినిమా గురించి ఎక్కువగా ఆలోచించేవారు కాబట్టి తెలుసు, చూస్తూ ఉంటాం.
అదేలే
కానీ మాకు పెద్దగా పరిచయం లేదు నవీన్ యాదవ్ గురించి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లో నవీన్ యాదవ్ను గెలిపించుకుంటే మనకు అభివృద్ధి చెందుతుంది కదా అనే ఆలోచన ఫస్ట్. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉంది, తర్వాత కుర్రోడు కొంచెం ఫాస్ట్గా పనిచేసే కుర్రోడు, చాలా అద్భుత మనస్తత్వం ఉన్న కుర్రోడు అని చెప్పి మా వాళ్ళు అంతా చెప్తుంటారు.
అదేలే
ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పని కావాలంటే తక్కువ చేసి పెడితే చేసి పెట్టే మనస్తత్వం ఉన్న కుర్రోడు అని. కాబట్టి అతను గెలిపించుకోవడంతో ఈ మూడు సంవత్సరాల కాలంలో గెలిపించుకోవడం తప్పే ఉంది.
అదే
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలిచినందువల్ల ఒక ఎమ్మెల్యే సీటు గెలవడం తప్ప ఏముండదు, ప్రయోజనం లేదు, అభివృద్ధి చేసుకోలేము.
అదే
ఈవేళ మాకు దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి నవీన్ యాదవ్ను గెలిపించుకుంటే కొట్లాడి పని చేయించుకుంటాం.
మా ఏడు డివిజన్లో ఉన్నటువంటి ఈ బస్తీలు కొంచెం అభివృద్ధిలో ఉండాలి, రోడ్లు బాగుండాలి, డ్రైనేజ్ వ్యవస్థ బాగుండాలి, నల్లా కలెక్షన్స్ బాగుండాలి. ఎప్పుడు కూడా నల్లా కలెక్షన్ ప్రైమ్ టైంలో అంటే మనకి పని చేసుకుని వచ్చిన తర్వాత పట్టుకునే విధంగా ఉదయం టైంలో కానీ సాయంత్రం టైంలో కానీ వచ్చే విధంగా మేము గట్టిగా ప్లాన్ చేసుకుని అలాంటివన్నీ అడుక్కోవాలంటే మాకు నవీన్ యాదవ్ కావాలి. అందుకే నవీన్ యాదవ్ గారిని అడుగుతున్నాం, నవీన్ యాదవ్ని గెలిపించండి, గెలిపించుకోవాల్సిన అవసరం జూబ్లీహిల్స్ ప్రజలుగా మాకుంది.
ఓకే, మరి ఒకవేళ సింపతి పరంగా మాగంటి గోపీనాథ్ వాళ్ళ వైఫ్ కి వచ్చే ఛాన్స్ ఉన్నాయా ఓట్లన్నీ?
సింపతికి అవకాశం లేదండి. ఎందుకంటే ఒక్కటే ఆలోచించండి, ఇప్పుడు సునీతమ్మను మనం గెలిపించుకుంటాం, ఏమి అభివృద్ధి చెందుతుంది? ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ అధికారంలో ఉన్న వాళ్ళని సపోర్ట్ చేసి మనం ఓ గిఫ్ట్గా నవీన్ యాదవ్ని గెలిపించుకుని పంపిస్తే అరే మంచిగా మనకు అవసరంలో అండగా ఉన్నారనే ఆలోచన వచ్చి జూబ్లీహిల్స్ ప్రజల పట్ల మక్కువ పెరిగి అభివృద్ధి కార్యక్రమాలు కొంచెం ఎక్కువగా చేసే అవకాశం ఉందని మా ఆశ. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు ఎవరైనా కానీ నవీన్ యాదవ్ని గెలిపించుకునే అవకాశం ఉంది కాబట్టి నవీన్ యాదవ్ని గెలిపించుకుని పంపించగలిగితే ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఈ మూడు సంవత్సరాలు అద్భుతంగా చేసుకోవచ్చు. అంతే, ఎవరైనా సరే ఆలోచించండి ఒకసారి, నవీన్ యాదవ్ని గెలిపించుకోవాల్సిన అవసరం జూబ్లీహిల్స్ ప్రజలపైన ఉంది.
సో కాంగ్రెస్ గెలిస్తేనే మంచి జరిగిద్ది అంటారు ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్ లో, అంటే బై ఎలక్షన్ వరకు.
ప్రస్తుత తరుణంలో మళ్ళీ ఎలా అన్ని ఎలక్షన్ గురించి మాట్లాడకూడదు. ప్రస్తుత తరుణంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. నవీన్ యాదవ్ గారిని గెలిపించుకుంటే అద్భుతంగా మనం ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు.
అంటే ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ వచ్చిందంటే కూడా పై అధికారంలో కూడా మనకు కాంగ్రెస్ ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఎటువంటి పనులు చేయరంటారా?
చేయరని కాదండి, ఇప్పుడు సామాన్యంగా ప్రతి నియోజకవర్గానికి ఇచ్చిన నిధులే మనకి ఇస్తారు. ఇప్పుడు మనం ఒక ఇలాంటి సందర్భం, ఇలాంటి కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే, కాంగ్రెస్ పార్టీకి అండగా మనం నిలబడగలిగితే ఇంకా ఎక్కువ నిధులు ఇచ్చి డబల్ డబల్ పని చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
మీకు చిన్నపిల్లలు కాబట్టి మీకు అర్థం కాదు, నేను చెప్తున్నా. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మన ఇష్టానుసారంగా మనకున్న కష్టాలన్నీ చెప్పుకొని మనం అభివృద్ధి చేసుకోవాలంటే మనం అధికారంలో ఉన్న పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అది ఆలోచించాలి ఫస్ట్. ఇప్పుడు ఇప్పుడు ఏ పార్టీయో బీజేపీ గెలిచినా ఇంకోటి గెలిచినా ఒక ఎమ్మెల్యే సీట్ పెరగడం తప్ప అభివృద్ధి కార్యక్రమాలు కొంచెం వెనకబడుతుంది. తర్వాత ఇప్పుడున్న తరుణంలో సిఎన్ రెడ్డి గారు కానీ ఇలాంటి కుర్రోళ్ళు టీము ఎక్కువగా అండగా ఉంది నవీన్ యాదవ్కి. ఖచ్చితంగా ఏ అవకా అవసరం వచ్చినా ఆ లీడర్స్కి వెంటబడి మనం పనిచేసుకునే అవకాశం ఉంది. ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి నవీన్ యాదవ్ గెలవడం బెటర్.